ఆయన నమ్మి నన్ను ఆయన నన్ను నమ్మారు మా వదిన నన్ను నమ్మింది సో వాళ్ళు ఈరోజు నేను మేము ఎందుకు వస్తున్నాను ముఖ్యంగా వాళ్ళిద్దరికి నేను మన గెలిచిన తర్వాత కూడా ఎందుకు నా శిరస్సు తీసి వాళ్ళిద్దరి పాదాలకి పెట్టానంటే మనం మన మనకి గుండెలకి హత్తుకున్న వాళ్ళకి మన బాగును కోరుకునే వాళ్ళ పాదాల కాక ఇంకెవరికి నమస్కరిస్తాం మనకు కనిపించే దేవుళ్ళు వాళ్ళు మనకు కనిపించే దేవుళ్ళు గురువే మనకి దైవం సో ఇలాంటి సమయంలో నాకే అనిపించింది మన ఏదో ఏదో సినిమా ప్రతి ఒక సినిమా కృష్ణవంశీ గారి సినిమాలు చెప్తూ ఉంటారు కదా థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అండి ఇక్కడనే ఇంకొక సంవత్సరం దాటితే మనం కూడా కొంచెం చెప్పచ్చు థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ తమాషాలు కదా థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ రాబోతుంది వెయిట్ చేయండి అంటే నైంటీ సిక్స్లో రిలీజ్ అయింది సో దీంతో పాటు అలాంటి అలాంటి నాకు యాక్టింగే కష్టం అనుకుంటే మళ్ళీ నా అవసరం అంటే నేను బాగా చదివేవాడిని అంటే అందరిలాగా కాలేజీకి వెళ్ళేది కానీ చాలా విస్ విపరీతమైన పుస్తక పట్టణం ఉండేది దాని ద్వారా నాకు ఏమనిపించిందంటే మేధోశక్తి చాలా అవసరం కానీ నాకు ఫిల్మ్ మేకింగ్ మీద సినిమా క్రాఫ్ట్మెన్షిప్ మీద ఇవన్నీ నాకు ఇంట్రెస్ట్ వచ్చి స్క్రీన్ ప్లే రైటింగ్ కావచ్చు స్టోరీ రైటింగ్ కావచ్చు లేదంటే డైరెక్షన్ కావచ్చు టెక్నికల్ ఆస్పెక్ట్స్ కావచ్చు ముందు ఇవి అలవాటైనాయి తర్వాత యాక్టింగ్ అందుకే మీరు చూస్తే నా యాక్టింగ్ కూడా చాలా మంచి నటుల్లాగా క్యారెక్టర్ మారిపోను మ్యాక్సిమం నేను ఏం కోరుకుంటాను నేను రియల్ లైఫ్లో ఏం చేయగలను దానికి దగ్గరికి ఎత్తుక్కుంటాను అన్నీ చేయలేకపోవచ్చు కానీ కొంతవరకు మాక్సిమం నా నేను నిజ జీవితంలో ఏం చేయగలిగానో అవి చేస్తాను అలాగా ఈ సినిమాకి సంబంధించి బిగ్గెస్ట్ నాకు బ్లాక్ బస్ట్ ఇచ్చిన ఏఎం రత్నం గారు ఖుషి చాలు ఒక నిమిషం మాట్లాడు మాట్లాడు ఒక నిమిషం ఒక నిమిషం మీరు ఒక నిమిషం ఇది వేరే హీరో సినిమా కాదు అన్నీ మన సినిమాలే అంటే ఒక తల్లికి బిడ్డలందరూ ఒకటే అంతేగాని ఒక హీరోకి నా యాజ్ హీరోగా నాకు అన్ని సినిమాలు నాకు ఒకటే ఇదేంటంటే నాకు ఒక బ్లాక్ బస్టర్ని ఇచ్చిన ఏఎం రత్న్ గారికి నా మీద కోరికతోటి ఆయన ఇష్టంతో మిమ్మల్ని చూడి ఒక పెద్ద సినిమా తీయాలనే కోరికతోటి డైరెక్టర్ క్రిష్ గారు ఒక రెండు వేల పంతొమ్మిది ఇప్పుడు పద్దెనిమిది ఆరు ఒక ఆ సమయంలో నాకు ఒక కథ చెప్పి అది నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత ఈ సినిమా ఒక్క నిమిషం ఇబ్బంది కొంచెం చాలు ప్లీజ్ సార్ అది వినాలి మనవాడు చెప్తున్నాడు అది వినాలను వినండి అంటే ఇలాంటి సమయంలో నాకు ఒక కథ చెప్పి ఒక పీరియడ్ ఫిలిం అని చెప్పి చాలా ఇబ్బందులు పడ్డాం అది రెండు కరోనా సీజన్స్ వచ్చినాయి రెండు కరోనా వేవ్స్ వచ్చినాయి నలిగిపోయాం తర్వాత మీకు తెలుసు వై విశాఖపట్నం గొడవలు తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారిని మనకి రాజమండ్రి ఎపిసోడ్ మీకు తెలుసు ఇటన్నిటి వల్ల సినిమా మూడోసారి మన వల్ల మన రాజకీయ పరిస్థితులలో లేట్ అయింది అందుకని ఈ సినిమాకు ప్రత్యేకించి వచ్చినప్పుడు నేను ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత కూడా సడన్గా మన పార్టీ ఆఫీస్ కోతవేటు దూరంలో ఉన్న అక్కడ ఉన్న స్థానికంగా మనం మిడ్ వ్యాలీ స్టూడియోస్లో స్టూడియో వ్యాలీ స్థలాన్ని స్టూడియోగా మార్చుకొని మన నేను ఈ సినిమాని ఓజీని రెండింటిని కంప్లీట్ చేశాను అంటే ఎక్కడా కూడా మన మనం తీసుకున్న శాఖలకి ఇబ్బంది లేకుండా అది పంచాయతీరాజ్ శాఖ కావచ్చు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఫారెస్ట్ కావచ్చు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు ఎన్విరాన్మెంట్ కావచ్చు అంటే ఇబ్బంది కలగకుండా ఈ సినిమాని ఫినిష్ చేశాం మధ్యలో ఈ మూల కథని కానీ ఒక మధ్య ఒక బలమైన శాతం అంటే దాదాపు ఒక ముప్పై శాతం నలభై శాతం దాదాపు ముప్పై శాతం ఆ సినిమాని కృషి డైరెక్ట్ చేసినట్టున్నారు ఆయన ఆయన మొదలుపెట్టిన ఈ కథని చాలా మధ్యలో ఆయన కొన్ని వ్యక్తిగత కారణాలు కావచ్చు మిగతా ఇతరత్ర కారణాల వల్ల ఆయన పా పా ప్రాజెక్ట్ నుంచి పక్కకి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆయన ఎప్పుడు ఈ ప్రాజెక్ట్ వెళ్ళాలని కోరుకున్న ఒక మంచి దర్శకుడు ఆయన కృషి గారికి మీ అందరూ మనస్ఫూర్తిగా ఈరోజున మనం ఇక్కడ ఉన్నామంటే దీని మూల దీని మూల కారకుడు ఆయనే ఆయనకు మనస్ఫూర్తిగా మనం ధన్యవాదాలు తెలియజేయాలి ఈ సినిమాని ఎవరితో ముందుకు అనుకున్నప్పుడు రత్మ్ గారు మన జ్యోతి గారిని తీసుకొచ్చారు జ్యోతి కృష్ణ గారు వారి అబ్బాయి రత్న ఏం రత్నం గారు అబ్బాయి స్కూ ఫిల్మ్ మేకింగ్స్ నేర్చుకుని వచ్చిన వ్యక్తి యాజ్ డైరెక్టర్ కూడా ఆయన ఆయన ఈ సినిమాని ఇంత తక్కువ కాలంలో ఎఫెక్టివ్గా చేయగలిగారంటే ఇది ఆయన సత్తా తర్వాత కృష్ణ గారు రాసిన ఒరిజినల్ స్క్రీన్ ప్లేకి ఆయన మార్పులు చేర్పులు అన్నీ పట్టుకొచ్చి చాలా పగడ్బందీకి రోజున రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలు అనుకుంటాను అపార్ట్ ఫ్రమ్ మిగతా అన్ని పక్క టైటిల్స్ పక్కన పెడితే చేయగలిగారు అంటే దానికి గారు తీసుకున్న విపరీతమైన శ్రమ ఆయన మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకున్నాను ఎందుకంటే నేను ఎక్కువ ఎందుకు మేము సినిమాలు ఏం చేసాము అని చెప్పడానికంటే కూడా రేపు పొద్దున్న మీరు చూసి ఇంకొక ప్రీవియ షోస్ కూడా ప్రీమియర్ షోస్ కూడా పడిపోతాయి కాబట్టి మీరు చూసి మీరు నాకు తెలియజేయండి ఎందుకంటే నాకు ఎప్పుడు కూడా మన సినిమా బ్లాక్ బస్టర్ అయిపోద్ది మన సినిమాలు రికార్డులు బద్దలు కొట్టేస్తే మన సినిమా ఆశీన అద్భుతంగా ఉంటుంది నాకు చెప్పడానికి ఏంటంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది ఎందుకంటే నేను ఏ సినిమాలు కూడా ఎంత రికార్డు చేస్తా నేను ఎప్పుడూ తెలియదు నేను సరస్వతి దేవిని ప్రార్థిస్తాను కృష్ణుడిని నమ్ముతాను కర్మ చేయి ఫలితం భగవంతుడికి వదిలేయాను అలాగే ఈరోజు మేము ఇంత ఇంత చేసాం మనం ఎంత చేశాం వదిలేస్తున్నాం ఆ ఫలితం భగవంతుడు సత్ఫలితం ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఈరోజు అంటే సినిమా మేకింగ్ నాకేంటి సినిమా చాలా ప్యాషనేట్ నాకు అలాగే నాకు ఈరోజు నేను ఒక ఒక టెరానికల్ అంటే ఒక నియంత్రణ పోకడలతో ఉన్న ఒక ప్రభుత్వాన్ని ఎదురు ఎదుర్కోగలిగామంటే ఆ శక్తి సంపద మీరు ఇచ్చింది నాకు సినిమాని ఇచ్చింది సో ముందుగా మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ దయాకర్ రావు గారికి జ్యోతికృష్ణ గారికి మన దానిష్ గారికి మీరు ఆయన జమ్మూ అండ్ హీ కమ్స్ ఫ్రమ్ హీల్స్ ఫ్రమ్ జమ్మూ అండ్ కాశ్మీర్ అండ్ రైట్ రైట్ హియర్ ఫ్రమ్ జమ్మూ అండ్ కాశ్మీర్ రైట్ ఫ్రమ్ కశ్మీర్ ఫ్రమ్ కశ్మీర్ ఆయన అంటే భారతదేశం అంటే నేను చెప్పే అంటే ఎంత ఇంట్రెస్టింగ్ ఉంటుందంటే ఫిల్మ్ మేకింగ్ నిధి అగర్వాల్ హీస్ ఫ్రమ్ నాదన్ పాట్ ఆఫ్ ద ఇండియా హీస్ ఫ్రమ్ కాశ్మీర్ మే మేమే ఇక్కడి నుంచి వస్తాం అలా ఒక్కొక్క యాక్టర్ని తీసుకుంటూ కొంతమంది విదేశాల నుంచి వచ్చారు అంటే ఫిల్మ్ మేకింగ్ సినిమా అనేది దీనికి కులం లేదు మతం ఉండదు రేస్ రిలీజియన్ రీజియన్ లింగ్విస్టిక్ బ్యారియర్స్ ఏముండవు మేమందరం కూర్చొని ఏ దేనికి పనిచేస్తామంటే మీకు ఆనందం కలిగించాలి ఒక బలమైన కథ చెప్పేటప్పుడు మీరు థియేటర్లో కూర్చొని ఇలా కొట్టి బాగుంది ఆహా అనిపించాలి దానికోసం ఒక ప్రయత్నం చేస్తాం అందరం నేనంటే కదా ఏ హీరో అయినా సరే ఏ ఫిల్మ్ మేకర్ అయినా సరే ఇలాంటి మేమందరం కష్టపడుతున్నప్పుడు నాకు చాలాసార్లు అనిపించేది సినిమా సరిగ్గా రూపుదిద్దుకుంటుందా ఎట్లా ఉందో ఇప్పుడు ఒక భయం ఉండేది నాకు కానీ ఎప్పటికప్పుడు ఒక చిన్న ట్రైలర్ రిలీజ్ చేసి కృష్ణ గారు దాని మ్యూజిక్ నాకు ఎప్పుడూ ఒక జీవాన్ని పోసేది ఈ రోజున సినిమాని ఇంత బలంగా మనం ఒక బలమైన పాజిటివ్ నోట్ ఉంది అంటే ఈ సినిమాకి మే నా నాలాంటి హీరో కంటే వీళ్ళందరికంటే కూడా దీన్ని నమ్మిన వ్యక్తి అకాడమీ ఆస్కర్ విన్నర్ శ్రీ కిరవాణి గారు ఎంఎం కిరవాణి అంటే ఆయన కనుక సినిమాకి డైరెక్షన్ లేకపోతే ఈ సినిమా ఇంత అద్భుతంగా వస్తా నాకు నాకైతే సందేహమే ఆయన లేకపోతే కీరవాణి గారు లేకపోతే హరిహర వీరములు సినిమా లేదు మేము ఎంత గొప్ప కథ చేసినప్పటికీ మేము ఎంత బాగా నేను యాక్ట్ చేసినప్పటికీ దాన్ని ఆ ఎమోషన్స్ని సరి సమానంగా దాన్ని ముందుకు తీసుకెళ్లగలిగే నేపథ్య సంగీతం కానీ సాంగ్స్ కానీ లేకపోతే అది దానికి ఆసక్తి సరిపోదు అలాంటిది ఆయన ఇది ఇలాంటి మన మన అలాంటి ఒక ఆస్కర్ అవార్డు గ్రహీత మన విశాఖపట్నంకి వచ్చి లేదంటే మన హైదరాబాద్కి వచ్చి అక్కడ అక్కడ శిల్పకళ వేదిక కావచ్చు ఇక్కడ మన ఈ వేదిక కావచ్చు ఇక్కడికి వచ్చి చేస్తున్నారంటే ఒక అకాడమీ అవార్డు విన్నర్ మన దగ్గరికి వచ్చి మన ఆడిటోరియమ్స్లో కూర్చున్నట్టు అది మనందరం చేసుకున్న అదృష్టం మన భారతదేశం చేసుకున్న అదృష్టం అంటే మాకు తెలుగు పాట పడి అది నా నాటు నాట్ కదా నాటు నాటు అని చెప్పి ఒక పాట కొడితే దానికి ఆస్కార్ వస్తుందా అని మనం ఒక ఎవరైనా సరే జ్యోతిష్యని చెప్తే నమ్ముతాం బట్ కానీ దాని శక్తి రాజమౌళి గారు లాంటి దర్శకులు కావచ్చు దాన్ని తీసుకెళ్లిన రామ్ చరణ్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారు కావచ్చు అంటే ఇంతమంది కలయికతోటి అంత వాళ్ళందరూ బలంగా వేయగలిగారంటే దర్శ మనం సంగీత దర్శకుడు అనేవాడు బలమైన రక్తి కట్టించగలిగే సంగీతాన్ని ఇవ్వలేకపోతే దానికి సరి దానికి చంద్రబోస్ గారు లాంటి ఒక లికల్ రైట్ దానికి సరైన లిరిక్స్ అందించకపోతే అది ముందుకెళ్ళదు అలాంటిది మనకి ఇద్దరు ఆస్కర్ వినర్డ్స్ ఉన్నారు వాళ్ళని చంద్రబోస్ దదబోని శ్రీ ఎంఎం కీరవాణి గారు మనందరం కూడా చాలా చాలా ఒక తెలుగువాడిగా కాదు ఒక భారతీయుడిగా మేము మనందరం చాలా గర్వపడాల్సిన విషయం సో అలాంటి దర్శకులు సంగీత దర్శకులు మన హరిహరి వీరమల్లికి నిన్న రాత్రి చూశాను మొత్తం కొంచెం అన్ని రీల్స్ టెస్ట్ చేస్తాను ఫస్ట్ టైం చాలా సంవత్సరాల తర్వాత ఖుషి తర్వాత మళ్ళీ నేను ప్రతి రీల్ చూడడం ఎందుకంటే నేను సడన్గా డబ్బింగ్ తర్వాత సినిమాలు చూడండి నాకు భయం సినిమాలు చూడాలంటే ఇందులో డైలాగులు ఉండవు యాక్షన్ ఉంటుందండి ధర్మం జోలికి వస్తే తాట తీసేస్తామనే ఉంటుంది తప్ప ఏం తల్లి బాగున్నావా గుర్తుంది మన ఆఫీస్లో కలిసే అవును గుర్తుంది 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 మాట్లాడవు ఈత మాను ఇల్లు తావు కాదు మగుడు కాదు తగరము బంగారు కాదు అంటే ఇది మన మన ఇది మన ఉత్తరాంధ్రాకి చాలా దగ్గరగా ఉంటుంది అందుకే నా చేత పాడించారు అనుకుంటా బహుశా కీరవాణి గారు ఇలాంటి మన కీరవాణి గారు నాకు నేను చాలా సంవత్సరాల తర్వాత ఖుషీ తర్వాత నువ్వు ఒక్కడే ఎక్కువ డిస్టర్బ్ చేస్తున్నావు వాగమ్మ ఒక్క నిమిషం చాలు ఒక చాలు చాలు ఓకే ఓకే చాలు చాలు చాలా సంవత్సరాల తర్వాత ఖుషీ తర్వాత ఈ సన్నివేశం ఇది రెండు రెండు భాగాల సినిమా అయింది ఆఖరి భాగం ఈ ఫస్ట్ పార్ట్ ఎలా ఎండ్ చేయాలి అని అనుకున్నప్పుడు ఇది హిస్టరీ మనందరికీ అర్థం కావాలి నేను నిన్న నుంచి ఇంటర్వ్యూస్ ఇస్తుంటే మీరు అందరూ కొద్దిమంది చూసే ఉంటారు మీరు అందరూ చూస్తే నేను ప్రామినెంట్గా చెప్తుంది ఈ సినిమా ఈ సినిమా మీకు ఏమిస్తుంది ఎలాంటి అనుభవం ఇస్తుంది ఏం చూడాలి ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ సినిమా అంటే నాకు సినిమా ఈజ్ ఎ ప్యూర్లీ ఎంటర్టైన్మెంట్ నేను డబ్బులు తీసుకొని సినిమాకి వెళ్తే నాకు ఎంటర్టైన్ చేయాలి నన్ను నేనే నమ్ముతానంటే నా సినిమాని ఎడ్యుటైన్ ఎడ్యుటైన్ చేయాలి అనుకుంటాను ఎడ్యుటేషన్ అంటే దాన్ని మనల్ని ఎడ్యుకేట్ చేయాలి మళ్ళీ ఎంటర్టైన్ కూడా చేయాలి నేను అలాంటి సినిమాలు ఇష్టపడతాను సో నా సినిమాలు ఎంతో కొంత ఒక నాకున్న ఆలోచన ప్రాసెస్ని బెటర్ చేయాలి అలాంటి పరిస్థితుల్లో నాకు కృషి గారు చెప్పిన కథ ఏంటంటే మన కృష్ణానది తీరంలో దొరికిన బంగ మనకి వజ్రాలు గనులు ఉన్నాయి ప్రపంచంలో అప్పుడు ఇంకా వజ్రాల గనులు కను కనుగొనలా అలాంటి టైంలో మన కృష్ణానది తీరం కొల్లూరులో ఉన్న మన మంగళగిరి దగ్గరలో ఉన్న ఒక అరవై డెబ్భై కిలోమీటర్ల దూరంలో ఉన్న కొల్లూరులో దొరికిన ఒక వజ్రం కోహినూర్ ఆ కోహినూర్ని గోల్కొండ నవాబు కులీ కుతుబ్ చేతికి వెళ్తే అది అక్కడి నుంచి మొఘలాయిల్ చేతికి వెళ్ళి ఆ తర్వాత ఇప్పుడు అది లండన్ మ్యూజియంలో ఉంది సో నాకు నచ్చిన ఐడియా ఐడియా ఏంటంటే కోహినూర్ని దొంగిలించడం కోహినూరు ఎవరు ఎవరి చేతిలో ఉంది కోహినూర్ పీకాక్ త్రోణి మీద ఉంటుంది సింహాసనం మీద ఉంటుంది ఆ సింహాసనం మీద ఎవరు అధిశ ఎవరు కూర్చొని ఉన్నారు కంటకుడైన పాలకుడు ఒక కంటకుడైన పాలకుడు ఔరంగజేబ్ కూర్చొని ఉన్నాడు అలాంటి ప్రజా కంటకుడు దుర్మార్గుడు అయిన ఔరంగజేబు కూర్చున్న సింహాసనం పైన ఉన్న ఆ కోహినూర్ వజ్రాన్ని దొంగిలించాలి అది తిరిగి వెనక్కి తీసుకురావాలి అని కులు కుతుబ్షా ఆదేశించినప్పుడు ఈ సినిమా పరిస్థితుల్లో హరిహరి వీరమల్లకి ఒక కల్పిత పాత్రకి ఇక్కడి నుంచి మొదలు పెడతారు ఇది ఇక్కడి నుంచి హైదరాబాద్ గోల్కొండకు పోతుంది చార్మినార్లో కొన్ని సంఘటనలు జరుగుతాయి అది అక్కడి నుంచి ఢిల్లీ దాకా పోతుంది ఢిల్లీ ఈ మొదటి భాగం ఎక్కడ ఆగుతుందంటే ఢిల్లీ కోటకి ఎర్రకోటకి వెళ్ళబోయే ముందు ఎట్లాగైతను చివరి దాకా వెళ్ళాడు ఎక్కడ అతను ఔరంగజేబ్ కలుసుకున్నారా లేదనేది మా ఎలా ఎదుర్కొన్నారు తర్వాత ఏం జరిగిందనేది సెకండ్ పార్ట్ సో ఈ సినిమా ఏం చేయగలదు మనం అనుకుంటే నేను ఐ నేను ఎప్పుడు కూడా చాలామంది సనాతన ధర్మం అంటే సనాతన ధర్మం అంటే ఇది నాట్ అగేన్స్ట్ ఎనీ రిలిజన్ సనాతన ధర్మ ఈజ్ నాట్ అగేన్స్ట్ క్రిస్టియానిటీ సనాతన ధర్మ ఇస్ నాట్ అగేన్స్ట్ ఇస్లాం సనాతన ధర్మ ఇస్ సంథింగ్ విచ్ యునైట్స్ అజాల్ అందరిని కలుపుకు తీసుకెళ్ళాను కానీ అలాంటి సనాతన ధర్మం అంటే మీరు చెప్పండి అలాంటి సనాతన ధర్మాన్ని అంటే ఇమాజిన్ ఔరంగజేబ్ లాంటి పాలకుడు పరిపాలించే సమయంలో మనం ఊహించుకోగలమా ఒక రోజున ఇదే భారత వనిలో ఇదే భారత నాడులో నువ్వు హిందువుగా ఉండాలంటే జిజియా ట్యాక్స్ పే చేయాలి అని అలాంటి సందర్భాలు ఉన్నాయి మన క్రిస్మనకి నేను ఎప్పుడు నేను ఏమంటా అంటే ఐఎమ్ నాట్ అగేన్స్ట్ కింగ్స్ ఐఎమ్ నాట్ అగేన్స్ట్ ఐ ఐఎమ్ నాట్ అగేన్స్ట్ ఎనీ మొగల్ రూలర్ నేనేమంటానంటే తప్పులు జరిగినప్పుడు అన్ని సమానంగా తెలియజేయాలి మనకు చాళుక్యుల గురించి తెలుసా మనకి పాండ్య రాజుల గురించి తెలుసా విజయనగర రాయలు మన రాజ్యం గురించి తెలుసా మనకి మోర్ మన హిస్టరీ బుక్స్లో మోర్ అబౌట్ మొగల్స్ అండ్ లెస్ అబౌట్ అదర్ కింగ్స్ సో ఈ సినిమా ఏం ఎక్స్పోజ్ చేస్తుంది అంటే ఈ సినిమా ఈ ప్రాసెస్లో కోహినూర్ని తెచ్చే ప్రాసెస్లో హీరోకి జరిగే కొన్ని సంఘటనలు ఏం జరుగుతాయి అంటే జిజియా ట్యాక్స్ పే చేయడం నువ్వు హిందువుగా వెళ్ళాలి అంటే నువ్వు పన్ను కట్టాలి సో పన్ను ఆ కట్టే సమయంలో దట్ ఈస్ ద యాక్షన్ ఎపిసోడ్ ఉంటుంది అంటే ఒక రిలెక్టెంట్ వారియర్ యుద్ధంలో పాల్గొనాలని లేదు వాడికి ఎదుర్కోవాలని లేదు తన బతుకు తన బతకాలనుకునేవాడు అలాంటి వ్యక్తికి ఎలాంటి పరిస్థితులు వచ్చిన ఎలా తిరగబడ్డాడు ఆ కోహినూరు వజ్రం వెళ్ళే ప్రాసెస్లో ఏమేమి జరిగినాయి అది బేసిక్గా ఈ ఫస్ట్ పార్ట్ కథాంశం సో మేము కోరుకున్నది ఏంటంటే ప్రత్యేకించి నేను ఎందుకు డిజైన్ చేసిన యాక్షన్ సీక్వెన్స్ అంటే నాకు పోరాటాలు చేసేటప్పుడు ఒక్కడిని కొడితే పది మంది చల్లా చెదురు పడిపోవడం నాకు నా రేషనల్ మైండ్కి నా లాజికల్ మైండ్కి ఇబ్బందిగా ఉంటుంది ఎందుకంటే నేను మార్షల్ ఆర్ట్స్ చదివాను ఐ మీన్ దాన్ని ఫిలాసఫీ చదివాను నేర్చుకున్నాను ప్రాక్టీస్ చేస్తాను ఈ మధ్యన పాలిటిక్స్కి వచ్చి వదిలేశాను కానీ లేదంటే నేను రెగ్యులర్లీ నేను ఐస్ క్రీమ్ అలాంటి మార్షల్ ఆర్ట్స్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను ఎందుకంటే నేను స్ట్రాంగ్ మైండ్ స్ట్రాంగ్ బాడీ విత్ స్ట్రాంగ్ మైండ్ ఈజ్ ఎసెన్షియల్ ఫర్ ఎవ్రీ హ్యూమన్ ఇది నేను నమ్ముతాను అంటే ఒక బలమైన శరీరం ఉండాలి ఒక బలమైన మనసుతో పాటు బలమైన శరీరం కూడా ఉండాలి ఇది నేను నమ్మేవాడి మనస్ఫూర్తిగా అందుకే నేను మార్షల్ ఆర్ట్స్ని చాలా బలంగా నమ్ముతాను సో అందుకని నాకున్న సెన్స్ నాకు ఏమనిపిస్తుంది ఇలా చేద్దాం ఇలా చేద్దామంటే ఫైనల్గా ఆ ఎంటైర్ ఎపిసోడ్ ఎలా చేస్తే బాగుంటుంది నా కళ్ళ ముందు నేను ఎందుకు జిజియా ట్యాక్స్ పే చేయాలి అంటే ఏమేం జరుగుతుంది సంఘటన అని చెప్పి ఈ నేను ఆ ఆ ప్రాంత ఆ సమయానికి ఆ టైమ్స్కి వెళ్ళి ఏమేమి జరిగితే బా ఎలా జరుగుద్ది ఈ ఊహించుకునే ప్రాసెస్ అందుకే నా లాస్ట్ ఎయిటీన్ ట్వంటీ మినిట్స్ నేను కన్సీవ్ చేయాల్సి వచ్చింది అది అవసరార్థం అది నాకు ప్రూవ్ చేసుకోవాలని కాదు కానీ ఇలా చేస్తే బాగుంటుంది అలా చేస్తే బాగుంటుంది అని చెప్పి మొత్తం ఆ సీన్ కన్సీవ్ చేసి తిరిగి ఎగ్జిక్యూట్ చేసే టైంలో నేను నేర్చుకున్నాను కాబట్టి మార్షల్ ఆర్ట్స్ వీటిని అంటే నేను చెప్పేది ఇది ఎక్స్ట్రాడనరీ మార్షల్ ఆర్ట్స్ అని కాదు కానీ చాలా రియలిస్టిక్గా ఎంత చేయగలమో అంత ప్రయత్నం చేశాను దానికి కీరవాణి గారు అందించిన మ్యూజిక్ నాకు నిజంగా నిన్న రోమాలు ఎక్కువ అంత అద్భుతంగా అందించారు సో ఈ సినిమా మీ ఇంకో తొమ్మిదిన్నరకి మీకు ప్రీమియర్ షోస్ పడబోతున్నాయి యుఎస్లోను ఇక్కడ మీకు అందుకే మీ సమయాన్ని ఎక్కువ వేస్ట్ చేయను ఏడు పదిహేను అయిపోతుంది కాబట్టి బాగుంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు కోరిక ఉంది ఈ సినిమా అన్న ఎంతసేపు ఒక మంచి హిట్ అవ్వ హిట్ ఇవ్వనా హిట్ ఇవ్వనా అంటే నేను భగవంతుని కోరుకున్నా భగవంతుని కోరుకున్నా ఒక గబ్బర్ సింగ్ లాంటి హిట్ మా అభిమానుల కోసం ఇవ్వమని అలాగే రోజున నాకు నటనలో ఓనామాలు దిద్దుకుండా నా విశాఖపట్నం నేల నుంచి నేను భగవంతుని సరస్వతి దేవిని కోరుకుంటా ఉన్నాను మీ అందరూ ఆనందించే ఘన విజయాన్ని ఇవ్వని నేను భగవంతు నాకు ఆ సరస్వతి మాతని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను జై భారత్ జై హింద్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్